Dhanush, Nagarjuna ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన cinema Kubera. Tollywood sensible director Sekhar Kammula ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. Rashmika Mandanna హీరోయిన్గా నటించిన ఈ సినిమాపై మొదటి నుంచి మంచి అంచనాలున్నాయి. ఆ అంచనాలను రీసెంట్గా రిలీజైన ట్రైలర్ ఇంకాస్త పెంచింది. జూన్ 20న కుబేర సినిమా రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా మేకర్స్ ప్రమోషన్స్ను వేగవంతం చేశారు. ప్రమోషన్స్లో భాగంగా Nagarjuna, Sekhar Kammula కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొని సినిమా గురించి, కుబేరకు పనిచేసిన అనుభవం గురించి మాట్లాడారు. Dhanush హీరోగానే కాదు, అన్ని విషయాల్లోనూ అతనికి మంచి టాలెంట్ ఉందని, అతను మల్టీ టాలెంటెడ్ అని Sekhar Kammula చెప్పారు. Dhanush కూడా డైరెక్టర్ అవడంతో రీటేక్ అడిగినా, ఇంకేమైనా చెప్పినా దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో అని కుబేర షూటింగ్కు ముందు టెన్షన్ పడ్డానని, కానీ Dhanush సింగిల్ టేక్లోనే సీన్ను చేసేసే వాడని, Nagarjuna తో ఆల్రెడీ పరిచయముంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా షూటింగ్ చేశానని శేఖర్ చెప్పారు. జిమ్ ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. అయినప్పటికీ ఫస్ట్ సీన్లోనే తెలుగు, తమిళ డైలాగులు చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడని, సినిమాలో రష్మిక చాలా స్పెషల్ రోల్లో కనిపిస్తుందని, కుబేర కోసం క్యారెక్టర్లు డిమాండ్ చేసిన నటీనటులనే తాను సెలెక్ట్ చేశానని, అసలు ఈ కథను సినిమాగా చేయాలనే ఆలోచన రావడమే తన అదృష్టంగా భావిస్తున్నట్టు Sekhar Kammula పేర్కొన్నారు. తాను చేసే ప్రతి సినిమాలో కొత్తదనం ఉండేలా చూసుకుంటానని, గత 2-3 ఏళ్లుగా ఎలాంటి క్యారెక్టర్లు చేయాలనే విషయంలో తాను కన్ఫ్యూజన్లో ఉన్నానని, అలాంటి టైంలోనే తన వద్దకు కుబేర వచ్చిందని, కథ, పాత్ర నచ్చితే నిడివితో సంబంధం లేకుండా సినిమా చేస్తానని Nagarjuna తెలిపాడు. బాక్సాఫీస్ నెంబర్లను పెద్దగా పట్టించుకోనని, అవెప్పుడూ శాశ్వతం కాదని, ఎప్పటికప్పుడు ఆ నెంబర్లు, రికార్డులు మారుతూనే ఉంటాయని Nagarjuna చెప్పాడు. ఈ సందర్భంగానే తాను కూలీ సినిమాలో సైమన్ అనే విలన్ పాత్ర చేస్తున్న విషయాన్ని కూడా Nagarjuna వెల్లడించాడు. కూలీలో తాను విలన్ అయినప్పటికీ తనను డైరెక్టర్ లోకేష్ ఎంతో అందంగా చూపించాడని నాగ్ అన్నారు.